హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కోరిన వరాలను తీర్చే శ్రీ ఆది వరాహస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆది వరాహస్వామి దేవాలయము తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లాలో కమాన్పూర్ అనే గ్రామంలో ఉంది. ఈ గుడి ఆరు వందల సంవత్సరాల క్రితం నాటిదని, ఇక్కడ ఆది వరాహస్వామి స్వయంభూగా వెలిసారని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఇక్కడికి స్వామివారు ఏనుగు పైన వచ్చారంట. ఇక్కడ మనకు ఏనుగు పాదాలు, స్వామివారి పాదాలు దర్శనమిస్తూ ఉంటాయి. మనం ఇక్కడ ఏదైనా ఒక కోరిక కోరుకొని స్వామివారికి ఇలా ముడుపు చెల్లించుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. ఈ ఆలయానికి గోపురం అనేది ఉండదు. ఇక్కడ స్వామివారు ఎండకు ఎండుతూ వర్షానికి తడుస్తూ భక్తులకు వరాహ రూపంలో దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రత్యేకంగా స్వామివారు వరాహ రూపంలో కనిపిస్తూ ఉంటారు. వేరే ఏ వరాహస్వామి గుళ్ళలో అయినా కూడా స్వామివారి శరీరం మనిషిలాగాను ముఖం వరాహ రూపంలో ఉంటుంది. ఈ ఆది వరాహ స్వామి వారు ఇక్కడ వెలిసినప్పుడు ఎలుకంత సైజులో మాత్రమే ఉండేవారంట. సంవత్సరానికి ఒకసారి స్వామివారు ఒక చింతాకులో సగం వరకు పెరుగుతూ ఉంటారంట. అలా పెరుగుతూ పెరుగుతూ స్వామివారు మనకు ఇక్కడ వరాహ రూపంలో మనకి ఇలా దర్శనమిస్తూ ఉంటారు.
ప్రియ భగవత్ భక్తులందరికీ పెద్దపల్లి జిల్లాలో కమాన్పూర్ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ఆదివరాహ స్వామి క్షేత్రంలో ఈ స్వామి యొక్క మహాత్మ్యాన్ని మనం కొంచెంసేపు తెలుసుకుందాం. గొప్పనైన వరాహస్వామి కాబట్టి ఎక్కడైనా వరాహస్వామి ఎలా ఉంటాడంటే మనిషి రూపకంగా ఉంటాడు. కానీ ఈ వరాహస్వామి వరాహం అంటే ఎలా ఉండునో అలా ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ స్వామి విగ్రహం దాదాపు ఆరు వందల సంవత్సరాల నుండి ఉంది ఇక్కడ. ఆ తర్వాత ఎనభై తొంభై సంవత్సరాల నుండి ఇక్కడ ఆరాధన అవి కూడా జరుగుతున్నాయి. ఈ స్వామికి అభిషేక ప్రియుడు కాబట్టి ప్రతిరోజు అభిషేకం కూడా జరుగుతుంది. ఈ స్వామి అలానే కాకుండా కొద్ది కొద్ది గోరంతా కూడా స్వామి పెరుగుతూ పెరుగుతూ ఇంత పెద్దవాడయ్యాడు. ముందుగా చూసినట్టయితే స్వామి చిన్నగా ఉండేవాడు, ఇప్పుడు పెరుగుతూ పెరుగుతూ ఇంత పెద్దగా అయ్యాడు. అలానే ఇక్కడికి స్వామి వచ్చేటప్పుడు ఏనుగు మీద వచ్చాడని చెప్పేసి అక్కడ స్వామి యొక్క పాదాల దగ్గర ఏనుగు మీద వచ్చాడని చెప్పి ఏనుగు పాదాలు కూడా అక్కడ ఉంటాయి. ఈ స్థలం యొక్క పురాణం ఏమిటంటే ఈ స్వామికి గుడి కూడా కట్టద్దని ఆ స్వామి కోరుకున్నాడు కాబట్టి ఆ స్వామికి గుడి కూడా ఉండదు. అందుకే స్వామి ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటాడు. అందుకు భగవంతుడు ఈ స్వయంభూ ఆదివరాహ స్వామి అంటే తనకు తానుగా వచ్చి వెలిసిన స్వామి కాబట్టి, భక్తుల కోసం వచ్చిన స్వామి కాబట్టి భక్తుల కోరిక మేరకు ఇక్కడ ఉంటూ వాళ్ళకి ఏ ఏ కార్యాలు కావాలో అన్నీ కూడా నెరవేరుస్తూ అఖిలాండ కోటి బ్రహ్మాండునైన ఈ ఆదివరాహ స్వామిని భక్తులంతా కూడా దర్శించి వారి కోరిక మేరకు నెరవేరిన తర్వాత ఇక్కడ కళ్యాణ మండపంలో కానీ ఇలాంటి గుడి ప్రాంగణం కానీ అంతా కూడా భక్తుల మేరకు వాళ్ళు చదువుతూ చదువుతూ ఇలా చేస్తూ ఉన్నారు. ఆదివరాహ స్వామి కృపా కటాక్షలతోటి మీ అందరూ కూడా స్వామి దగ్గరకు వచ్చి స్వామిని సేవించవలసింది. జై శ్రీరామ్.